శ్రీమతే రామానుజాయ నమః. మహాపూర్ణులు రామానుజులు చెరువుగట్టున కలిశారు. ఆశ్చర్యచకితుడై సాష్టాంగ నమస్కారం చేశాడు రామానుజులు. ఆడబోయిన తీర్థమే తనకు ఎదురైందని ఆయన ఆనందించారు. ఈనాటి ప్రశ్న: ఎంబెరుమానార్ అని రామానుజుల వారిని ఎవరు అన్నారు? ఆ పదాన్ని ఎవరు అనుగ్రహించారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరదరాజస్వామి ఆజ్ఞను మహాపూర్ణుడికి విన్నవించి తనను శిష్యుడిగా స్వీకరించమని వినయంగా రామానుజులు ప్రార్థించారు. శ్రీరంగంలోనే ఉన్నప్పటికీ మహాపూర్ణుడికి వరదరాజస్వామియే కులదైవం. తన గృహార్చనలందుకునే వరదుడు రామానుజుల ద్వారా అందించిన ఆజ్ఞ తన గురువు అభిమతాన్ని నెరవేర్చేదే కావటం మహాపూర్ణుడికి మహానందాన్ని కలిగించింది. ప్రేమతో రామానుజుల్ని ఆయన ఆలింగనం చేసుకుని ఆశీర్వదించారు. అటు కంచికి పోదామన్నారు మహాపూర్ణులు. రామానుజులు అంగీకరించలేదు. పోనీ ఆలయంలోకైనా పోయి అక్కడ పంచసంస్కారాలు చేస్తానన్నారు మహాపూర్ణులు. పై క్షణానికి ప్రాణము ఉంటుందో లేదో తెలియదు. మనస్సులో ఏ మార్పులు వస్తాయో కూడా తెలియదు. అందుచేత వెంటనే ఇప్పుడే ఇక్కడే తనకు దీక్షనిచ్చి తరింపచేయుమని తన త్వరను ప్రకటించారు. రామానుజులు మహాపూర్ణుల ఆనందానికి అవధులు లేవు. అప్పటికి రామానుజులకు 32 సంవత్సరాలు, మహాపూర్ణుడికి 52 సంవత్సరముల వయస్సు. రామానుజులను పుత్ర సమానుడిగా స్వీకరించి చెరువుగట్టునే పంచ సంస్కారాలను అందించాడు మహాపూర్ణులు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో గురువు ద్వారా శిష్యుడు అష్టాక్షరి మంత్రోపదేశాన్ని పొందే విధానం పంచ సంస్కారాలతో పరిపుష్టమవుతుంది. మహాపూర్ణుడు శ్రీరామచంద్రుని సన్నిధానంలో తనకు జ్ఞానజన్మను ప్రసాదించినందుకు రామానుజులు పరమానంద భరితులు అయ్యారు. దంపతులిద్దరూ తనతో పాటు కంచికి వచ్చి ఆతిథ్యాన్ని స్వీకరించి వైష్ణవతత్వాన్ని ఎరుకపరచి ధన్యుడిని చేయవలసినదిగా రామానుజులు గురువును వేడుకొన్నారు. తన ఆచార్యుడైన యామునుల కడపటి కోరికను నెరవేర్చే లక్ష్యంతో శ్రీరంగం నుండి కంచికి బయలుదేరిన మహాపూర్ణులు తన కార్యాన్ని వరదుడు ఇంత సులభతరం చేసినందుకు ఆ దేవదేవుడికి అంజలి ఘటించాడు.
గురువును గురుపత్నిని తీసుకుని రామానుజులు కంచికి చేరారు. నూతన అతిథులను చూసిన తంజమాంబ తనకు కొత్త తలనొప్పులు ప్రారంభమయ్యాయని భావించింది. భర్తను భక్తిలో ముంచడానికి కాంచీపూర్ణుడు ఒక్కడే చాలన్నట్లు ఇప్పుడు శ్రీరంగం నుండి ఈ మహాపూర్ణుడు కూడా దిగబడ్డాడు. ఉన్న వెర్రి చాలనట్లు తన భర్త కొత్త పైత్యాన్ని కొంప మీదకు తెచ్చాడని ఆమె యాష్టపోయింది. రామానుజులపై చూపలేని అసంతృప్తిని, కోపతాపాలను తంజమాంబ వ్యంగ్యంగా మహాపూర్ణుడి ఇల్లాలిపై చూపసాగింది. మహాపూర్ణుడి భార్య గొప్ప సాధుశీలి. తంజమాంబ మనస్తత్వాన్ని అర్థం చేసుకుని సర్దుకుపోతూ ఉండేది. ఆడవాళ్ల వ్యవహారం ఇలా ఉండగా మహాపూర్ణుల రామానుజుల సత్సంగ గోష్ఠి పరమాద్భుతంగా జరుగుతున్నది. వేదవ్యాస పరాశరులు ఆళ్వారులు కలిసి ఆవహించి మాట్లాడుతున్నారా అన్నట్లుగా సాగిన మహాపూర్ణుని వాగ్వైభవం రామానుజులకు కొత్త తాత్విక అర్థాలను తెలిపింది. దైవం అర్చాస్వరూపాన్ని స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తున్న వైనాన్ని మహాపూర్ణుడు వివరిస్తుంటే రామానుజులు సందేహాలు మటుమాయం కాసాగాయి. చేతనాచేతనాలతో కూడిన ఈ జగత్తు అంతటిని ఆవరించిన ఆ దైవం అల్పుడు, అధికుడు అని తేడా చూపకుండా తన అనుగ్రహాన్ని అర్చారూపంలో మనకు ఎలా అందిస్తున్నాడో ఆళ్వార్ల బోధనల ద్వారా మహాపూర్ణుడు వర్ణిస్తుంటే రామానుజుల దేహం భక్తిభావంతో పులకరించింది. ఇలా 6 నెలల పాటు నిర్విరామంగా సాగుతున్న భగవద్వైభవ గోష్ఠికి హఠాత్తుగా ఆటంకం ఏర్పడింది. రామానుజులు వరదరాజస్వామి సేవకై గుడికి వెళ్ళి ఇంటికి వచ్చారు. యథాప్రకారం ఎప్పటిలాగే మహాపూర్ణుల రాక కోసం రామానుజులు సత్సంగ గోష్ఠి స్థలంలో ఎదురు చూస్తున్నారు. ఎంతసేపైనా మహాపూర్ణుల జాడ తెలియలేదు. ఆతృతతో ఆయన ఉన్న విడిదికి వెళ్ళి చూశారు రామానుజులు. భార్యాభర్తలు ఇరువురూ అక్కడ లేరు. ఇరుగు పొరుగు వారిని వివరాలు అడిగారు. విషయం తెలిసిన రామానుజులు మనస్సు 1000 ముక్కలయ్యింది. ఆ వేళ తన భార్య తంజమాంబ వ్యవహారం శృతిమించి రాగాన పడిందని ఆయనకు అర్థమైంది. మంచినీటి బావి దగ్గర తంజమాంబ మహాపూర్ణుని భార్యను అధిక్షేపిస్తూ మాటలాడింది. ఆ దొడ్డ ఇల్లాలిక క్లేశం భరింపరాని స్థాయికి వెళ్ళింది. రామానుజుల సంసారంలో తాము గొడవలకు కారణమవుతున్నామని గ్రహించిన ఆ ఉత్తమ దంపతులు ఊరిని వదిలి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. రామానుజులకు చెప్పి ఆయనను బాధ పెట్టడం ఇష్టం లేక కుట్టు చప్పుడు కాకుండా మహాపూర్ణులు శ్రీరంగానికి బయలుదేరారు. ఈ విషయం తెలిసిన రామానుజుల హృదయం బాధతో విలవిల్లాడిపోయింది. ఈనాటి ప్రశ్నకు సమాధానం: ఎంబెరుమానార్ అనే పేరును అనుగ్రహించిన వారు గోష్ఠీపూర్ణులు, రామానుజుల వారైన గురువు గారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.